తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Venkatareddy గారు సపోర్ట్ మాటలు మాట్లాడితే నవ్వు వచ్చింది.
Good morning madam.
వీళ్ళు వీళ్ళ అధికారంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన హత్యలు నాలుగు వేల ఐదు వందలు, ఆత్మహత్యలు పదమూడు వందలు, దౌర్జన్యాలు దాడులు ఎనభై తొమ్మిది వేలు, హత్యాయత్నాలు పదహారు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కేసులు, ప్రైవేటు ఆస్తుల ధ్వంసం ధ్వంసం నలభై నాలుగు వేల కేసులు, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం ఏడు వందల తొంభై కేసులు, గ్రామాలు విడిచి వెళ్ళిపోయిన కుటుంబాలు, గ్రామాలు విడిచి వెళ్ళిపోయిన చెప్పనండి, గ్రామాలు విడిచి వెళ్ళిపోయిన వాళ్ళు ముప్పై తొమ్మిది వేల కుటుంబాలు.
ఆ ఆ స్టాటిస్టిక్స్ మేడం ఆ స్టా ఆ స్టాటిస్టిక్స్ మనం తర్వాత మాట్లాడుకుందాం. ఆ! క
ఒక్క పల్నాడు నుంచే పాతిక వేల కుటుంబాలు వెళ్ళిపోయినాయి.
మరి తీసుకురండి మేడం వాళ్ళందరిని పాపం.
వెంకటమోహన్ రెడ్డి వెంకటరెడ్డి గారు గురిగింజ కింద నలుపు చూసుకున్నట్టు మాట్లాడకూడదు. ఇప్పుడు మేము ప్రభుత్వంలోకి వచ్చి నలభై ఐదు
సరే.
మీరు మాట్లాడే ఆ మాటలు కాదమ్మా అవి.
రోజులే జస్ట్ మేము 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 ఆ ఆరు నెలలు టైం ఇచ్చాం మీకు.
లేడీస్ గా మాట్లాడకూడదు.
మీరు మాట్లాడి ఏదో నలభై ఐదు రోజులు ఏదో జరిగిపోతుంది, ఎందుకు ఈ ఫేక్ ఫేక్ ప్రాపగండ, ఎందుకంత భయం మీకు? వెయిట్ చేయండి, టైం ఇవ్వండి, ఎందుకు భయపడుతున్నారు మీరు?
అంటే అంటే మేడం కాదు కాదు ఈ నలభై ఐదు రోజుల్లో
నలభై ఐదు రోజుల్లో నలభై ఐదు రోజుల్లో మీరు చేసిన విధ్వంసం ఏ శాఖలో ఎంత అవినీతి చేశారో అవినీతి తోడతంటే వస్తుంది బయటికి.
కాదు శివపార్వతి గారు ఈ నలభై ఐదు రోజుల్లో ఏం జరగలేదంటారా?
యంత్రాంగాలు అందరూ పనిచేస్తున్నా, అధికారులు, ముఖ్యమంత్రులు, మంత్రులు కూర్చొని ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నా ఇంకా మీరు చేసిన విధ్వంసం తాలూకు అంత బయటకు వస్తుంది. వెయిట్ చేయండి, శ్వేతపత్రాలు వస్తున్నాయి, ఎంతెంత విధ్వంసం చేశారో అన్ని తెలుస్తున్నాయి. ఈ రోజు అసెంబ్లీ సెషన్స్ నడుస్తున్నాయి, తమరు చేసిన ఘనకార్యాలు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఘనకార్యాలు వస్తాయి.
ఆ! శివపార్వతి గారు. మేడం ఎ మేడం శ్వేతపత్రాలు అవన్నీ వేరు.
చెప్పండి.
తర్వాత మాట్లాడదాం. ముందు ఏదైతే ఈ నలభై ఐదు రోజుల్లో జరిగిన అఘాయిత్యాలున్నాయి చూసారా? వాటి వాటికి చెప్పండి. ఇప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదంటారా మీరు?
ఆడే మాట్లాడుతున్నా, వస్తున్నానండి నేను దాని దగ్గరికి వస్తున్నా, మధ్యలో మీరు ఇంటరప్ట్ చేస్తున్నారు.
యాహ్! ఆ! సారీ మీరు ముందు ఇ ఇవి ఆ!
ఆయన హత్య గురించి మాట్లాడుతున్నాడు, వ్యక్తిగత కక్షలు ఏముంటాయి అని. రాజకీయ కక్షలు మాత్రం ఏమున్నాయి వాళ్ళకి?
హ్మ్.
వచ్చి నలభై ఐదు రోజుల్లో ఉద్ధరించేది ఏముంటది? వైఎస్ఆర్సీపీ పదకొండు మందితో వైఎస్ఆర్సీపీ పోయి పోయి పదకొండు మంది ఉన్న ఆ పార్టీతో ఎందుకు గొడవ పడటం? రాజకీయ కక్షలు అంటున్నాడు. ఎలా, ఏ రకంగా, ఏ పదవి కోసం గొడవ పడ్డారు వాళ్ళు? వాళ్ళు గత సంవత్సరం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ వాళ్ళు, వాళ్ళకి మధ్య జరిగిన వివాదం పోయిన సంవత్సరమే అతను శపథం చేశాడు.
హ్మ్.
ఆ చంపిన వ్యక్తి ఇతని చచ్చిపోయిన వ్యక్తిని చంపేస్తానని శపథం చేశాడు. ఎందుకంటే ఆ వ్యక్తి మీద వీళ్ళు కర్రలతోటి కత్తులతోటి దాడి చేసి ఒక్కడిని చేసి కొట్టి ఒక్కడిని చేసి కొట్టినా కొట్టిన వాళ్ళని ప్రొటెక్ట్ చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఆ జిలాని ఆ రషీద్ అనే వ్యక్తిని ప్రొటెక్ట్ చేసి జిలానీ అనే వ్యక్తిని ఆ జైలుకు పంపించింది. దాంతో కక్ష పెట్టుకొని అతను వచ్చి బయటకు వచ్చి గంజా తాగి హత్య చేశాడు. ఒక గంజాయిని పెంచి పోషించింది వైఎస్ఆర్సీపీ పార్టీ. నలభై ఐదు రోజుల్లో మొక్కలు పెరగవు.
ఇస్తా వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం వెయిట్ చేయండి.
ఏ మొక్క ఒక మొక్క నాటితే అది అది తొంభై రోజులు వంద రోజులు పట్టిద్ది.
నలభై ఐదు రోజులు వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి రాష్ట్రం నుంచి అన్ని ఇతర రాష్ట్రాలకి గంజాయిని హబ్బుగా మార్చేసి యువతని పాడు చేసి విచ్చలవిడిగా చేసి వెళ్ళిపోయింది. వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు చేసిన ద దమన కాష్టని ఒక సరిలో గాడిలో పెట్టడానికి యంత్రాంగం అంతా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఏమి హత్య జరిగిన చోట రెడ్ అలర్ట్ పెట్టారు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు, అంతకుని తీసుకెళ్లి లోపలేసారు, వాడు వాడి తాలూకు వ్యక్తులను అందరూ బయటేశారు. అమర్నాథ్ రెడ్డి పిల్లోడిని హత్య చే కాల్చి చంపేస్తే వాడికి ఎందుకు బెయిల్ ఇచ్చారు మీరు? రెండో రోజు ఎందుకు ఇచ్చారు బెయిల్? అది మీ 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 పరిపాలన దక్షత అది.
అందుకనే మేడం. <clears throat> కా- కాదు కాదు.
క్రిమినల్ వెనకేసుకొచ్చిన దక్షత మీది.
శివపార్వతి గారు.
మేము క్రిమినల్ తీసుకెళ్ళాం, లోపల పెట్టాం, కొల్లబొడుస్తున్నాం, వాడి తరపున ఎవడున్నా కూడా బయట తిరిగే ప్రసక్తి లేదు.
గత <clears throat>
ఇలాంటి హత్యలను ఎవడు ఎంకరేజ్ చేయడు. అర్థమైందా? అది ఏ పార్టీ అయినా కూడా మానవ దృక్పథం, మనుషులు మనుషులు చంపుకునే క్రూరత్వాన్ని ఎవరు.
గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వ హయాంలో మేడం గత ప్రభుత్వ హయాంలో ఇలాంటివి జరిగినాయి కాబట్టే కాదండి. గత ప్రభుత్వ హయాంలో ఇలాంటివి జరిగినాయి కాబట్టే ప్రజలు వాళ్ళకి అటువంటి తీర్పునిచ్చారు. సో, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు.
ప్రసాద్ గారు, కూటమి కూటమి ఖచ్చితంగా శాంతి భద్రతలకి ఇలాంటి దాడులకి వ్యతిరేకం అండి. ఇలాంటి దాడులు ఎవడు చేసినా కూడా అంత ఈజీగా ఉండదు, అంత ఈజీగా ఉండదు అందరికీ.
చర్యలు తీసుకోండి. కఠినంగా వ్యవహరించండి.
దాని వెనక చర్యలు చర్యలు తీసుకోండి కదా, తీసుకున్నారు ఆల్రెడీ, ఆల్రెడీ చర్యలు తీసుకున్నారు. ఎవరు చేతులు కట్టుకొని కూర్చోలేదు అక్కడ. అతను అరెస్ట్ చేశారు, దాని తాలూకు ఉన్న విషయాలన్నీ దాని వెనకున్న వ్యక్తులను అరెస్ట్ చేస్తున్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. ఇంకా గొడవలు చెలరేగకుండా అతనికి ఆ చనిపోయిన కుటుంబానికి న్యాయం జరిగేలాగా ఎక్స్గ్రేషియా కోసం చూస్తున్నారు. ఏం చర్యలు తీసుకోకుండా ఎవరు చేతులు కట్టుకొని ఉన్నారు అక్కడ మాట్లాడటానికి? అమ్మ
ఆ!
ప్రసాద్ గారు
అబ్బాయిని చంపేసి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో ఒక ఆవిడని పాశవికంగా ఇది చేస్తే కనీసం హంతకుడిని ఇప్పటి వరకు వాళ్ళు దిగిపోయే వరకు ఐదేళ్లు పట్టుకోవాలా, తీసుకురాలి, అరెస్ట్ చేయాలా?
అంటే ఆ!
ఇప్పుడు పిల్లల మీద జరిగిన ప్రతి వ్యక్తి ఇప్పుడు అది ఆ బాలిక అది గురించి మాట్లాడుతున్నాడు, అమ్మాయి శవం మిస్ అయిందని మాట్లాడుతున్నాడు, ఇంకా టెక్నాలజీ రాలేదా అంటున్నాడు.
అవ్ <clears throat>
వాళ్ళు తీసుకెళ్లి కాలువలో పడేసి పడేసిన తర్వాత ఇంట్రాగేషన్ లో తొమ్మిది రోజులు ఇది విషయం తేలితే తొమ్మిది రోజుల తర్వాత నుంచి గాలింపు చర్యలు మొదలు పెట్టారు. దానికోసం పదకొండు రెస్క్యూ బృందాలు పనిచేస్తున్నాయి. ఇది ఎవరికి తెలుస్తుంది? ఆ పనిచేస్తుంది, వెతుకుతున్నారు. ఆ శవం ఎక్కడుంది వెతకడానికి పదకొండు పదకొండు రెస్క్యూ బృందాలు పనిచేస్తుంటే ఎవరు ఖాళీ కూర్చున్నారు ఇక్కడ?
కాదు.
ఎవరు ఖాళీ కూర్చున్నారు?
వెంకటరెడ్డి గారు ఒక క్వెషన్ అడుగుతారంట ఉండండి ఒక్క నిమిషం.
తీసుకొచ్చి వాళ్ళు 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 చేసింది చిన్న చిన్న పిల్లలండి, చేసింది కూడా చిన్న చిన్న పిల్లలు.
మేడం
వాళ్ళని కూడా తీసుకెళ్లి లోపల పెట్టి కింద వాళ్ళని శిక్షించి వాళ్ళని జైలు తరలించారేమో, వాళ్ళని గాలికి వదిలేశారా?
ఆ! అవునవును.
ఎవరిని గాలికి వదిలేయలేదు. బాలిక కుటుంబానికి జరిగిన దానికి
వెంకటరెడ్డి గారికి
ప్రసాద్ గారు నేను మాట్లాడినా?
ఇప్పుడు ఇలాంటి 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 ఉదంతాలు లక్షల్లో జరిగినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక హత్యగా రాద్ధాంతం చేస్తుంది ఏందని మాట్లాడిన హోమ్ మినిస్టర్స్ చూసాం.
ఆ! ఆ! ఒక్క నిమిషం. ఆహ్, మేడం.
ఒక హత్యకే రాద్ధాంతం చేస్తారని దొంగ వెళ్ళి రేపు జరిగింది, రేపు చేయాలని చేయలేదని చెప్పిన ఉదంతాలు చూసాం.
ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు ఏదో ప్రశ్న ఉందంట అండి. ఒక్క నిమిషం. ఓ
మేము అలా చెప్పం, ఎవరికైనా బెండు తీస్తాం అంటాం.
ప్రసాద్ గారు, శివపార్వతి గారు నాకు శివపార్వతి గారు ఇప్పుడు చెప్పారు, చాలా లిస్ట్ చదివారు.
ఆ!
నలభై వేల కుటుంబాలంటే రాష్ట్రం విడిచి వెళ్ళిపోయినాయి అంట. వాళ్ళు ఓటేయటానికి కూడా రాలేదుగా. అయితే నలభై వేల కుటుంబాలు రాష్ట్రం నుంచి వెళ్ళిపోతే ఇప్పుడు ఆ నలభై వేల కుటుంబాల్లో ఎన్ని ఎన్ని కుటుంబాలు
ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత కాదండి. ఎలక్షన్ కమిషన్ అధికారంలోకి రాగానే వాళ్ళు వెనక్కి తిరిగొచ్చారు.
ఓటేయడానికి ఇవన్నీ ప్రతిదీ ఓటు రాజకీయం కాదు. నలభై వేల కుటుంబాలు బ్రతకడానికి ఆసరా ఎక్కడ ఇచ్చారు మీరు? వెళ్ళారు ఓటు
నలభై వేల
వాళ్ళు గుంటూరు
వేసుకోవద్దంటారా ఏంటి?
కుటుంబాలని నలభై వేల కుటుంబాల్లో ఎంత మందిని తీసుకొని వచ్చారు ఇప్పుడు వరకు నలభై ఐదు రోజులు అయినాక వాళ్ళు?
నలభై వేల కుటుంబాలు వెళ్ళి ఆడే ఉండమంటారా ఏంటి? మీకు ఆంధ్ర రాష్ట్రంలో బ్రతకట్లేదు కదా, ఆంధ్ర రాష్ట్రంలో బ్రతికే పరిస్థితులు
ఆహ్,
నేను మాట్లాడినప్పుడు నేను విన్నానండి,
ఇవ్వండి. మీరు ఇవ్వలేదు
వెంకటరెడ్డి గారు.
మీరు కూడా మీరు కూడా వినండి వినండి ఒక్క నిమిషం.
కాబట్టి, ఆదాయం లేదు కాబట్టి వెళ్ళిపోయారు.
నేను అడిగిన దానికి మీరు అడిగిన అన్నింటికి నేను సమాధానం చెప్తా.
మే మేడం మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అలా కాదు, ఓటు
మేడం.
తర్వాత నేను అడిగిన వాటికన్నింటికి మీరు చెప్పండి.
వేయడానికి ఇప్పుడు ఎక్కడ ఎక్కడ ప్రాపర్ ఐడెంటిటీ ఉంది?
రన్నింగ్ కామెంటరీ కాదు కదా, రన్నింగ్
కా కాదు కాదు
మీరు అడిగే క్వశ్చన్
కామెంటరీ కాదు కదా,
వెంకటరెడ్డి గారు.
అడ్డదిడ్డమైన క్వశ్చన్ అడుగుతున్నారు.
డిబేట్ కదా ఇది. ఒక్క నిమిషం వినాలి.
ఒ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నలభై వేల కుటుంబాలు వెళ్ళిపోయినాయి అని ఆమె పెద్ద లిస్టు చదివింది కదా మేడం గారు. నలభై వేల కుటుంబాలని ఎప్పుడు తీసుకొని వస్తున్నారు? వాళ్ళందరూ రాష్ట్రం విడిచి వెళ్ళిపోయారు కదా. మరి ఇప్పుడు రాష్ట్రంలో బాగా శాంతి భద్రతలు ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరి వీళ్ళందరికీ భరోసా కల్పించి ఎప్పుడు తీసుకొని వస్తున్నారు? Point number one. రెండో పాయింట్ వచ్చేటప్పటికి మీరు మీరు అన్నట్టుగా ఆ రోజు ఎవరు అమర్నాథ్ గౌడ్ గారు కంటే బెయిల్ రెండో రోజు ఇచ్చారంట. ఎవరండి నాకు అర్థం కాలేదు. బెయిల్ ఇచ్చేది న్యాయస్థానం, బెయిల్ ఇచ్చేది న్యాయస్థానం. మర్డర్ కేసు ఉంటే స్టేషన్ బెయిల్ ఇవ్వరు కదా. న్యాయస్థానం బెయిల్ ఇచ్చేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? మూడో పాయింట్ వచ్చేటప్పటికి ఈరో వినండి వినండి అమ్మా, మీరు కూడా లాయరే కదా, వినండి వినండి వినాలి.
స్టేషన్ బెయిల్ ఇచ్చారు, స్టేషన్ బెయిల్ ఇచ్చారు. న్యాయస్థానం కాదు ఇచ్చింది బెయిల్, స్టేషన్ బెయిల్ తీసుకున్నారు వాళ్ళు. మీరు తెలుసుకొని
ఒ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం.
స్టేషన్ బెయిల్ మర్డర్ కేసులో ఎట్లా
మాట్లాడండి.
మేడం ఒక్క నిమిషం.
ఇస్తారమ్మా? ఇవ్వరు. కానీ స్టేషన్ బెయిల్ మర్డర్ కేసులో ఎవరు రెండో రోజు రాలేదు బెయిల్.
ఒక్క నిమిషం ఉండండి. ఒక్క నిమిషం.
ఇంకో ఆ బెయిల్ ఎప్పుడో తర్వాత వచ్చింది.
ఇచ్చిన ఘనత మీది, అదే కదా మాట్లాడేది.
దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దానికి ఏం సంబంధం ఉంటది?
ఆ ఇచ్చిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీది. మర్డర్లు చేసిన వాళ్ళని పక్కన పెట్టుకొని తిప్పుతున్న ఘనత మీది.
అమ్మ మీరు వినాలి, విన వినకపోతే డిబేట్ కాదు ఇది.
అదే
డిబేట్. మీ మీ జనసేనలతో వచ్చిన ప్రాబ్లం
మేడం ఒక్క నిమిషం ఉండండి.
స్టేషన్ బెయిల్ ఇచ్చారు కాబట్టి వాడు బయటకు వచ్చాడు.
అదే, వినరు వినరు, ఏది పడితే అది మాట్లాడటం అలవాటు.
లేకపోతే ఎలా వస్తాడు బయటికి?
మీ
సార్.
లేకపోతే ఎలా వస్తారు బయటికి?
నాయకుల్లాగా మీకు కూడా ఏది పడితే అది మాట్లాడటం ఒక ఒక పద్ధతి పాడు ఉండదు కదా.
<clears throat>
కొద్దిగా పద్ధతి పాటు నేర్చుకోండి.
ప్రజలు నిర్ణయించారు ఎవరు తెలివి వాళ్ళు, ఎవరు పనికి మాలిన వాళ్ళు అని పక్కన కూర్చోబెట్టింది ప్రజలు.
కనీసం ఒక ఎమ్మెల్యేను ఆహా డిప్యూటీ సీఎం అయ్యారు కాబట్టి కొంచెం ఆ కాదు, ఏదో ఈవీఎంల వల్ల దేని వల్ల ఎట్టొకటి అయితే డిప్యూటీ సీఎం అయ్యారు కదా, కొద్దిగా ఇంటమన్నా నేర్చుకోండి,
అలా కాదు, ఇదేది కాదు. మీరు ఏది పడితే అది అడ్డదిడ్డమైన వాదన చేస్తే వెంట
కాదు.
వినాలి కదా. వినకపోతే ఎట్లా
కూర్చోవడానికి ఇక్కడ ఎవరు లేరు. మీరు ఏది పడితే
ఒక్క నిమిషం, ఒక్క
అమ్మ మీరు వినరా?
అది ఫేక్ రాజకీయం చేయకండి.
నిమిషం ఉండండి.
ఒక కన్సల్టేటివ్ మాట్లాడాలి.
శివభారతి గారు, శివభారతి గారు ఒక్క నిమిషం
వినరా?
మీరు కన్సల్టేటివ్ లేకుండా ఏది పడితే మాట్లాడేది
ఉండండి. ఏంటి వెంకటరెడ్డి గారేంటి ఈవీఎంలు అంటున్నారేంటి?
నలభై వేల కుటుంబాలు అనేది మీరు ఫేక్ ప్రాపగాండా చేశారు, నేను కాదు.
కాదు కాదు.
అందుకని నలభై
ఫేక్
ఆహ్,
వేల కుటుంబాలు తేండి,
ప్రాపగాండా చేసింది
వెంకటరెడ్డి గారు ఈవీ కాదు
ముప్పై మూడు వేల
కాదు.
కాదు.
మహిళలను తీసుకురండి, ముప్పై మూడు వేల మహిళలను తీసుకునండి.
సడెన్‌గా
తొమ్మిదో రోజు చెప్పారంట సార్. ఎవరు ఆ పదిహేను రోజులు బాలికకు సంబంధించి ముగ్గురు మైనర్లు తొమ్మిదో రోజు చెప్పారంట. వాళ్ళు ఎప్పుడో చెప్పారండి, నెక్స్ట్ రోజే చెప్పారు. నెక్స్ట్ రోజు నుంచి మీరు అన్నట్టు గాలింపు చర్యలు జరుగుతుందంటే జరిగితే మరి ఇన్ని టీములు గాలింపుల చర్యలు జరుగుతుంటే
కాదు కాదు. వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం. ఏంటి మధ్యలో మధ్యలో ఈవీఎంలు వచ్చినాయేంటి?
ఇప్పుడు డిస్కషన్ అది కాదుగా, ఈవీఎం ప్రభుత్వమే తర్వాత డిస్కషన్ పెడదాం.
ఈవీఎం అంటున్నారేంటి? ఆహా! మీ
కానీ అంటే దేశవ్యాప్తంగా జరుగుతుంది కదా సార్ చర్చ, అందుకని నా చర్చలో దీన్ని కూడా పెట్టా కదా.
మీరన్న
వీళ్ళు గెలిస్తే వీళ్ళు వీళ్ళు ఓడిపోతే ఈవీఎం,
ఎందుకంటే నూట నలభై నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల కంటే
<laughs>
గెలిస్తే ప్రజా తీర్పా,
కౌంటింగ్ ఓట్లు పెరుగుతాయి.
సరే సరే.
అలాగే ఉంటది.
మళ్ళా టాపిక్ సరే ఒక్క
అందుకే గురిగింజ
అదే నూట నలభై
నిమిషం వెంకటరెడ్డి,
సామెత చెప్పింది నేను వాళ్ళకి.
నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల కంటే కౌంటింగ్ ఓట్లు పెరుగుతాయి. మా సార్ ప్రసాద్ గారు కొంచెం అవును నేను మాట్లాడేటప్పుడు కొంచెం వినమనండి సార్.
ఒక ఒక నిమిషం వెంకటరెడ్డి గారు, వెంకట ఒక్క వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం
ఆ జనసేనకి ఎటు అది ఉండదు, కొద్దిగా నేర్చుకోండి.
సార్.
ఇప్పుడు కొంచెం ఏదో ఒక సీట్లు వచ్చినాయి కదా, కొంచెం అంతకుముందు అంటే అవగాహన లేక మామూలుగా ఉన్నారు, కొంచెం ఇప్పుడు
సార్ ఇదిగోండి, మీరు వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ఇవన్నీ కాదండి,
మాకేం నేర్చుకోవాలో తెలుసులే కానీ పదకొండు ఉన్న మీరు మీరు నేర్చుకోండి
నేర్చుకోవాలి కదా.
ఇవన్నీ రెగ్యులర్గా ఉన్నాయా కానీ సార్
ఫస్ట్. జనం ఎన్ని జీ కొట్టారు మమ్మల్ని, నూట యాభై
లేదమ్మా, ఒకటి నుంచి మేము బిగిన్ అయ్యి వచ్చాం,
వెంకటరెడ్డి గారు,
ఎనిమిది పదకొండు కొట్టారు. నేర్చుకోవాల్సిన
మేడం గారు,
సింగిల్ గానే వచ్చినాయి మాకు.
స్థాయిలో మీరున్నారు, మేం కాదు.
ఆ పదకొండు సీట్లు సింగిల్ గానే వచ్చినాయి అమ్మా.
మీరున్నారు ఇప్పుడు
సింగిల్ కూటమిలో
కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు మాకు
నేర్చుకోవాల్సింది, ఎదిగి
ఇవన్నీ కాదండి,
సింగిల్ గానే వచ్చినాయి
నేర్చుకోవాల్సి మీరున్నారు, మేం
కలిసి వచ్చారా సింగిల్గా
అమ్మా, మాకు
కాదు.
వచ్చారా ప్రజలకు అవసరం లేదు.
సింగిల్ గానే వచ్చినాయి తల్లి.
కానీ సార్ సార్
కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు మాకు సింగిల్ గానే వచ్చినాయి.
ఏం సింగిల్ గా వచ్చేది
వెంకటరెడ్డి గారు ఒక నిమిషం,
మాకు పదకొండు సీట్లు కూడా సింగిల్ గానే ఇచ్చారమ్మా,
తెలుసు.
ఒక్క నిమిషం
సింగిల్ గానే ఇచ్చారు.
అదే
అది అది మీకు
వెంకట వెంకటరెడ్డి గారు
ఒకటి కూడా
తెలియదు ఏమో,
ఒక్క నిమిషం
సింగిల్ గానే వచ్చింది.
సింగిల్ గానే మీకు సింగిల్ గా వచ్చినాయా?
నెక్స్ట్ ఒకటి కూడా సింగిల్ గానే వచ్చింది. మీరు ఇలాగే మాట్లాడుతుంటే ఒకటి కూడా
సార్, సింగిల్
సింగిల్ గానే వచ్చినాయి అమ్మా.
రాదు. జీరో కూడా సింగిల్ గానే వచ్చింది,
మూడు నాలుగురు కలిస్తే రాలా మాకు ఇరవై సీట్లు,
వెంకట
జీరో కూడా సింగిల్ గానే వచ్చింది.
సింగిల్ గానే వచ్చినాయి పదకొండు.
కాదు
పర్లేదు
మరి ఆ సింగిల్
సార్,
వినండి, నేను అడిగిన నేను అడిగిన నాటికి
సింహాలు ఎందుకు ధర్నా చేద్దాం రమ్మని అన్ని పార్టీలు
ఒక్క
మీరు అడిగిన
పిలుస్తున్నాయి?
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఆ సింగిల్ సింహం ఎందుకు
ఓ ప్రసాద్
శివపార్వతి గారు,
ధర్నా అన్ని
గారు కొంచెం ఆమె
వెంకటరెడ్డి గారు
పార్టీలు
ఆపండి సార్, ఆమె రంగీన్
ఒక్క నిమిషం,
పిలుస్తున్నారు?
కామెంటరీ ఆమె ఏంది కానీ ఆమె అసలు ఎంత నేర్చుకోవాలి కదా కొంచెం కనీసం.
మేడం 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 ఒక్క నిమిషం. మనతో మనతో డిబేట్లో ఇప్పుడు.